చేస్తున్నా. దయచేసి మీ అందరూ కూడా నేను రోజు నేను చెప్పాను, నేను శాసనసభ్యుడు అవుతానని చెప్పేసి మా వాళ్ళు చాలా మంది సైజు మీరు చెప్తున్నారు. మీకు తిరుగులేదండి, మీకు హ్యాట్రిక్ కొడతారు మూడు పర్యాయం. దాని ఉదాహరణ కూడా మీకు చెప్తున్నాం. 2004లో శాసనసభ్యుడు అయ్యారు, 2014లో శాసనసభ్యుడు అయ్యారు, 2024లో కూడా మీరే నియోజకవర్గానికి శాసనసభ్యులు అవుతారు అని చెప్పేసి చాలా మంది నాకు ఆశీర్వదించిన సందర్భం కూడా మీ అందరు కూడా మనవి చేస్తాను. దయచేసి మీ అందరూ కూడా నేను కోరుకునేది ఈ పాత కొత్తూరు విధానం కూడా పూర్తి స్థాయి కూడా నేను ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా ఏదో ఒక 5 సార్లు 6 సార్లు వస్తుంటాను కదా. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి 2-3 నెలలకి తప్పకుండా ఇక్కడికి వస్తాను ప్రత్యేకంగా. ఆ ఊర్లో ఈ ఊర్లో ఉన్నాం కాదు, పాత కొత్తూరు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిహారం చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చెరువు గురించి ఇలాగ చెప్పాడు మా సోమేష్ గారు. అసలు ఈ చెరువు ఇంత ఖాళీగా ఉండడం గల కారణం ఏంటో నాకు కూడా అర్థం లేదు. నేను కమ్యూనిటీ వాళ్ళు అన్నారైనా కమ్యూనిటీ వాళ్ళు కట్టి ఎంతవరకు కడతాం, కొంతవరకు కడతాం తప్పించి ఇదంతా ఖాళీగా ఉంటుంది. దీని మీద కూడా ప్రక్షాళన చేసి ఏ రకంగా చెరువుని మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది, దాని మీద కూడా ఆలోచన చేసుకుందామని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ చూసుకుంటూ ఈవేళ కత్తిపూడి గ్రామంలో మరి చాలా మంది కూడా పట్టాలు ఇంకా మాకు ఇవ్వలేదండి, మాకు రాలేదండి, మమ్మల్ని ఏమి గమనించలేదని చెప్పేసి చాలా మంది చెప్పిన సందర్భాలు జరుగుతున్నాయి. తప్పకుండా అది కూడా పరిశీలించి పరిగణలో తీసుకుని ఎవరైతే లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వలేదో, ఇచ్చినటువంటి వాళ్ళకి హౌసింగ్ విధానం కూడా శాంక్షన్ అవ్వలేదు, అన్ని కూడా మండలాఫీసులు సమావేశం పెట్టి రాబోయే రోజుల్లో అన్ని సమస్యలు కూడా పరిష్కరించడానికి అన్ని రకాలుగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా కూడా ఈ శంఖవరం మండలం అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజానీకానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆయన ఆలోచన చేస్తున్నాడో ఆ ఆలోచన స్ఫూర్తితో కూడి ఎవ్వరు ఊహించిన విధానంలో ఇవాళ ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి మనం తీసుకెళ్తామని చెప్పేసి మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే చెప్పిన మా విష్ణు గారు ఎంపీటీసీ గారు దండేసుకోమని వద్దన్నారు. నేను అడిగాను, అదేంటంటే మీరు ఎంపీటీసీ గారి దగ్గర మీరు దండేసుకోవట్లేదు ఏంటంటే, మహానుభావ నీకు మీ స్టేజ్ ఎక్కడ నీకు ప్రథమ అదే సంతోషం మాకు. ఇంతకాలం నేను ఎంపీటీసీ 2 సంవత్సరాలు సుమారు ఏ సమావేశంలో నా స్టేజ్ మీద పెట్టలేదు, స్టేజ్ ఎక్కలేదని చెప్పాడు ఆయన. అలాగే మా మనవరాలు ఉన్నారు విలేకరులు, ఏంటంటే మనోడు గారు ఎక్కడ కనిపిస్తుంది అంటే మీరు వచ్చారు కాబట్టి మాకు మీ సమావేశం రావడానికి అవకాశం తప్పించి ఎప్పుడు కూడా మేము ఏం తిరిగి కూడా మేము వెళ్ళలేదని, మేము పెళ్ళలేదని చెప్పేసి చెప్పిన సందర్భం చెప్తున్నారు. ఎందుకంటే గత విధానం కూడా చూశారు మీరు, గతంలో ఏ విధంగా జరిగిందో సమస్యలను పరిష్కరించినా కానీ ప్రజలు పట్టించుకోలేక ఏ విధంగా కూడా ఈ నియోజకవర్గంలో జరిగిన విధానం చూసే తిరిగి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చాడు. కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, మరొకసారి తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరూ కూడా ఆశీర్వదించండి. హ్యాట్రిక్ సాధించే విధానంలో కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో తిరిగి అన్ని విధాలు కూడా మీ అందరికీ కూడా సేవ చేసిన మహాభాగ్యం పద్ధతి అని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.